హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతగానో ఇష్టపడే మరమరా లడ్డు అండి. ఇవి ఒక్కసారి చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే 15 రోజుల వరకు తినొచ్చు. చాలా బాగుంటాయి అండ్ చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. వీటికి వచ్చేసి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా యూజ్ చేయము, ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. అవేంటి అంటే బొరుగులు అండ్ బెల్లం అండి. ఈ మరమరా లడ్డు ఎలా చేయాలో తయారీ విధానం చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ నేను ఇక్కడ 120 గ్రామ్స్ తురిమిన బెల్లం తీసుకున్నాను. దీనికి 100 గ్రామ్స్ బొరుగులు అయితే సరిపోతాయండి. ఇంకొంచెం అటు ఇటుగా అయితే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మనం ముందుగా తురిమి పక్కన పెట్టుకున్న బెల్లం వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకుండా మన ఇంట్లో టీ గ్లాసులు ఉంటాయి కదా, దాంతో 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేయండి. ఇప్పుడు ఈ వాటర్లో బెల్లం బాగా కరిగే వరకు ఇలా కలుపుతూ ఉండండి. ఇలా బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకోండి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇందులో ఉన్న నలకలన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ వాటర్ అదే ప్యాన్లో పోసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకం వచ్చే వరకు ఒక 10 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉండండి. ఈ వాటర్ బాగా మరిగించుకున్న తర్వాత పాకం వచ్చేటప్పుడు నురుగుగా వచ్చి కొంచెం చిక్కగా అవుతుందండి. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత ఒక్కసారి పాకం చెక్ చేసుకుందాం. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఆ బెల్లం పాకం ఇందులో కొంచెం వేసుకోవాలండి. దీన్ని మనం చేత్తో ఇలా దగ్గర కన్నప్పుడు ఒక ముద్దలాగా ఫామ్ అయితే పాకం రెడీ అయిపోయినట్లే. ఒకసారి చూపిస్తాను చూడండి. చూసారు కదా, పాకం అయితే ఇలా రావాలి. ఇప్పుడు మనకు పాకం వచ్చేసింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు దించేసుకొని మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న మరమరాలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా ఒక్కసారి బాగా కలుపుకోండి. మనం తీసుకున్న బెల్లానికి మనం తీసుకున్న మరమరాలకి కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం అటు ఇటుగా అయితే కొన్ని యాడ్ చేసుకోండి. చూసారు కదా, నాకైతే కరెక్ట్గా సరిపోయాయి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వీటిని ముద్దలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఒక ప్లేట్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ కొంచెం రాసుకోండి. ఇలా రాసుకున్న తర్వాత చేతికి వాటర్ తడుపుకుంటూ కొంచెం వేడి మీదనే ఈ మరమరాలని ఉండలు చేసేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజులో చేస్తున్నాను, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు.
ఇలా మరమరాల లడ్డు ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఒక ప్లేట్కి ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో పెట్టేసుకోండి. మిగతావి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. సో అంతేనండి, చాలా ఈజీగా ఈ మరమరాల లడ్డు ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇవి నచ్చితే మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి చేయడానికి పెద్ద టైం కూడా పట్టదు. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much అండి.